హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు మనం వచ్చేసి సంఘానికి వడ్డీ లేని రుణం రావాలంటే ఏం చేయాలో తెలుసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ సంఘం లోన్ తీసుకున్న తర్వాత సంఘం యొక్క పొదుపు ఖాతా, లోన్ ఖాతా తీసుకున్న డేటు తీసుకుపోయి ఆర్పికి చేత చేయించుకున్నా పర్వాలేదు. మీరు డైరెక్ట్ మీరు రూరల్ అయితే రూరల్ ఆఫీస్కి వెళ్ళండి, అర్బన్ అయితే మెప్మా ఆఫీస్కి వెళ్ళండి. మీరు మెప్మా అయితే మెప్మా సైట్ అండ్ నామ్ సైట్ ఉంటుంది, రూరల్ అయితే రూరల్ సైట్, ఐకేపీ సైట్, నామ్ సైట్ ఉంటుంది. రెండు ఇట్లా ఆన్లైన్ చేయించుకోండి. మళ్ళీ ఆ తర్వాత మీరు లోన్ ఏ డేట్ అయితే తీసుకున్నారో ఒక రోజు ముందు, 2 రోజుల ముందు వేయండి. 20వ తారీఖు తీసుకుంటే 18వ తారీఖు అట్లా వేయండి. 15వ తారీఖు తీసుకుంటే 18వ తారీఖు వేస్తే మాత్రం వడ్డీ లేని రుణం వర్తించదు. కాబట్టి ఇటు విషయాన్ని మీరు గమనించాలి తప్పనిసరి. అలా కట్టనట్లయితే మీకు వడ్డీ లేని రుణం రాదు. మళ్ళీ ఒకవేళ మళ్ళీ అన్నీ చేసినా కూడా రానట్లయితే ఒకసారి ఆన్లైన్ ద్వారా చెక్ చేయించుకోవాలి. ఇక్కడ మెయిల్ పెట్టి హెడ్ ఆఫీస్లో చెక్ చేయించుకున్నట్లయితే వచ్చేదాకా కూడా మీరు కొద్దిగా 3-4 సార్లు దాని వెంబడి పడితే వస్తే తప్పకుండా వస్తాయి, రావనేది అయితే లేదు. కాబట్టి మీరు ఈ విధంగా చేసుకున్నట్లయితే వస్తాయి. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి బాయ్. మరి.